కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనం హడావుడి లేకుండా పిల్లల్ని స్కూల్కి ఏ విధంగా పంపొచ్చు అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను. మనం మార్నింగ్ నాలుగున్నరకు లేచినా సరే బస్సు వచ్చే టైంకి ఎంతో కొంత హడావుడైతే ఖచ్చితంగా జరుగుతుందనే చెప్పొచ్చు. అది ఎవరికైనా అంతేనండి. మనం మార్నింగ్ నాలుగు గంటలకు లేచినా సరే బస్సు వచ్చే టైంకి కొద్దో గొప్ప హడావుడి పడుతూనే ఉంటాము. ఈ హడావుడిలో మనం పొయ్యి మీద పాలు పెట్టో లేదా టీ పెట్టో ఇట్లా ఏదో ఒకటి స్టవ్ పైన పెట్టేసి హడావుడిగా బస్సు ఎక్కించడానికో లేదా స్కూల్లో దింపడానికో వెళ్తూ ఉంటాము. అవి మనం వచ్చేసరికి అనవసరంగా పొంగిపోతాయి. మనీ పరంగానే వేస్ట్ అవుతుంది, శారీరక శ్రమ కూడా వేస్ట్ అవుతుంది. అలా హడావుడి పడకుండా మనం ముందు రోజే రేపు ఏమేం చేసుకోవాలి అనేది ఒక చిన్న బుక్లో రాసుకున్నట్లయితే మనకి హడావుడి లేకుండా ఉంటుంది. రోజు ఏమీ రాసుకోని అవసరం లేదండి. స్టార్టింగ్ ఒక వారం రెండు వారాలు అలవాటు పడే వరకు రాసుకుంటే మనకి అలవాటు అయిపోతుంది. పాలు పొంగిపోయినాయి అనుకోండి, ఎంత పని ఉంటుందండి. ఆ గిన్నె తోమాలి, స్టవ్ కడగాలి, మళ్ళీ స్టవ్ కింద అంతా ఒలిగిపోతాయి, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేయాల్సి ఉంటుంది. అదంతా మళ్ళీ డబుల్ పని అవుతుందన్నమాట. కాబట్టి చూసుకుని హడావుడి లేకుండా ఉండడానికి ట్రై చేద్దామండి. ఎందుకంటే ఫస్ట్ ముందు మనల్ని మనమే రక్షించుకోవాలి. ఇవి చిన్న చిన్న పనులే కదా, ఇందులో రక్షించుకోవడానికి ఏముంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఒక్కసారి పాలు వలిగిపోతే ఆ పనికి ఎంత విసుగొస్తుందో అది మనకే తెలుసు. మనలో చాలామంది బాదం పప్పు లేదంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, జీడిపప్పు, ఇలాంటివి పిల్లలకి లేదా ఆ ఇంట్లో పెద్దవాళ్ళకి ఇలాంటి వాళ్ళకే ఇస్తూ మనల్ని మనమే నెగ్లెక్ట్ చేసుకుంటాము. అలా ఏమీ కాకుండా అందరూ కలిపి సమానంగా తింటే మనకు కూడా పని చేయడానికైనా లేదా మన పిల్లల్ని సాకడానికైనా పెద్దవాళ్ళని చూసుకోవడానికైనా బలము శక్తి రెండూ కావాలి. కాబట్టి మనం కూడా దేన్ని స్కిప్ చేయకుండా అన్నిటినీ తీసుకోవాలనేది నా అభిప్రాయం అండి. ఇది అందరినీ ఉద్దేశించి కాదు, కొంతమంది బ్రేక్ఫాస్ట్ని కూడా స్కిప్ చేస్తూ ఉన్నారు ఆడవాళ్ళు. మార్నింగ్ టైంలో హడావిడి ఎక్కువైపోయి, అంటే పిల్లల్ని స్కూల్కి పంపించడం కావచ్చు, వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళడం కావచ్చు, దానివల్ల చాలామంది బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేస్తున్నారండి. దానివల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈరోజు నేను ఏ విధంగా స్కూల్కి హడావుడి లేకుండా మెల్లగా ఏ విధంగా పనులు చేసుకున్నాను అనేది చూపిస్తూ మీ అందరితో మాట్లాడతానండి.
దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మీ సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ వీడియోస్ మీ ఇంట్లో కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా అవసరం ఉంది అంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి.
మన ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు, మన సంతోషానికి మించిన సంపద కూడా లేదు అనేది నా అభిప్రాయం అండి. మనీ అందరికీ అవసరమే. సమస్యల్లో చిక్కుకున్న ప్రతి మనిషికి కూడా విడిపించే తాళం చెవి లాంటిదండి మనీ అనేది. కాబట్టి దాన్ని పొదుపుగా వాడుకుందాము. ఈ రోజైతే చక్కగా ముగ్గు వేసేసుకొని నా పనులైతే మొదలు పెట్టానండి. రోజు మార్నింగ్ ఈ విధంగా ముగ్గు వేసుకోవడం వల్ల మనకి మంచి ఎక్సర్సైజ్ అంట. తర్వాత మంచిగా పూజ చేసుకున్నానండి. అదేంటోనండి, ఉదయాన్నే ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఆ రోజంతా మనసుకి చాలా హాయిగా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. మనకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎంత సంతోషంగా ఉన్నా ముందు మనకి గుర్తొచ్చేది భగవంతుడే కదా. నాకైతే ఉన్న దాంట్లో మంచిగా తృప్తిగా పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టమండి. అలాగని హంగులు ఆర్భాటాలకి పోను, నాకున్న దాంట్లో మంచిగా హ్యాపీగా తృప్తిగా అయితే పూజ అయితే చేసుకుంటాను. ఇవాళ టిఫిన్ వచ్చేసి గారెలండి. అంటే ఇడ్లీ పిండి కొంచెమే ఉంది, అది ఇడ్లీ వేసినా అందరికీ సరిపోదండి. అందుకని అందులో కాసింత ఉప్మా రవ్వ కలిపేసి గారెల కింద వేసేసాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి. దీనివల్ల గారెలు ఏమైనాయి అంటే పైన క్రిస్పీగాను లోపల మెత్తగా మొత్తం మీద బాగున్నాయండి. క్రంచీ క్రంచీగా తినడానికి కూడా చాలా బాగున్నాయి. ఈ ప్రయోగాలన్నీ చేస్తున్నాను, ఎలా ఉంటుందో ఏటో అనుకున్నాను, గారెలు అయితే చాలా బాగున్నాయి. ఇవాళ లంచ్ బాక్స్కి వచ్చేసి పప్పుచారు బెండకాయ ఫ్రై చేశానండి. ఉదయాన్నే లంచ్ బాక్సుల కోసం చాలా హడావుడిగా ఉంటుంది, కానీ వంట అయిపోతే రోజంతా ఖాళీగా ఉన్నట్టే ఉంటుందండి. నేనైతే లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసాను. మనం ముందు రోజు నైటే ఏం వండాలి, టిఫిన్ కావచ్చు లంచ్ కావచ్చు ఏం వండాలి అని అనుకున్నాం అనుకోండి, మార్నింగ్కి హడావుడి లేకుండా శుభ్రంగా మనమైతే లంచ్ చేసేయచ్చు, టిఫిన్ కూడా పెట్టేయచ్చండి. కాకపోతే ఎక్కువ అంటే పెద్ద ఫ్యామిలీస్ ఉన్నవాళ్ళు లేదా ఉద్యోగానికి వెళ్ళే ఆడవాళ్ళు ఉదయాన్నే కూరగాయలు అవి కట్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి నైటే కూరగాయలు కూడా కట్ చేసేసుకోవచ్చు. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఉంటాను, బాయ్.